అందరికీ నమస్తే అండి. మొన్న విపరీతమైన తెలుగుదేశం పార్టీ గాలి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి గాలి విపరీతంగా వీచి ఊహించనటువంటి సీట్లు ఊహించనటువంటి మెజారిటీతో గెలిచేశారు. ఊహించని సీట్లు ఊహించని మెజారిటీలు, 60,000, 70,000, 50,000, 40,000 ఎవరూ అనుకోలే, భారీ మెజారిటీలతో గెలిచేశారు. సో అది గాలి వస్తే అలాగే ఉంటుందన్నమాట. మరి ఇంత గాలిలో కూడా గెలవని సీట్లు కొన్ని ఉన్నాయి. నిజానికి అక్కడ పార్టీ ఏమి అంత బలహీనం కాదు. ఆ పార్టీలు ఓడిపోయిన పార్టీలు అంత బలహీనం కాదు. వైసీపీ గెలవడానికి వైసీపీతో కంపేర్ చేస్తే టీడీపీ జనసేనలే ఆ నియోజకవర్గాల్లో బలం, కానీ ఓడిపోయాయి. ఉదాహరణకు దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎంత మెజారిటీ? 2597 మెజార్టీతో గెలిచారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 2 ఓడిపోయింది టీడీపీ, దర్శి, ఎర్రగొండపాలెం. సో ఎర్రగొండపాలెం అంటే ఊహించిందే. అయితే ఈ గాలిలో ఎర్రగొండపాలెం కూడా బాగానే కొట్టుకొచ్చారు, బాగానే లాక్కొచ్చారు. కానీ అక్కడ కొన్ని 2 మండలాలు మరీ మైనస్. సరే, అది పక్కన పెట్టేస్తే దర్శి నియోజకవర్గం టీడీపీ కొట్టాల్సిన సీటు. తెలుగుదేశం పార్టీ దర్శి మున్సిపల్ ఎన్నికల్లో మున్సిపాలిటీని కొట్టారు. మీకు గుర్తుందా? 2 సంవత్సరాల కిందట జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో అక్కడ టీడీపీ గెలిచింది. అయితే ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో, పార్టీలో విభేదాల కారణంగా, పార్టీలో నాయకత్వ మార్పు కారణంగా పార్టీ ఆ తర్వాత బలహీనపడింది. మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ అక్కడ గెలిచే సమయానికి రమేష్ గారు ఇన్ఛార్జ్, పమిడి రమేష్ గారు. ఆ తర్వాత పమిడి రమేష్ గారు ఇన్ఛార్జిగా మానేసి పార్టీ కూడా దూరం అయ్యారు, యాక్టివిటీస్కి దూరం అయ్యారు. చాలా గ్యాప్ వచ్చింది. సుదీర్ఘ గ్యాప్ తరువాత ఎన్నికలకు జస్ట్ నెల రోజుల ముందు మాత్రమే గొట్టిపాటి లక్ష్మి గారికి ఇన్ఛార్జిగా అభ్యర్థిగా ప్రకటించారు. సో ఈ గ్యాప్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చొచ్చుకుపోయింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరో తెలియదు, క్యాండిడేట్ ఎవరో తెలియదు, ఇన్ఛార్జ్ ఎవరో తెలియదు, పెద్ద దిక్కు ఎవరో తెలియదు, అసలు టీడీపీకి ఇస్తారో జనసేనకి ఇస్తారో తెలియదు. జనసేన తరపున వెంకట్ అంటారు, టీడీపీ తరపున ఆ పేరు అంటారు, ఈ పేరు అంటారు, ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈలోగా ఈ కన్ఫ్యూజన్ని, ఈ గ్యాప్ని బూచేపల్లి గారు సద్వినియోగం చేసుకున్నారు. ఒక 3 రోజులు 3 నెలల పాటు ఆయన హార్డ్ వర్క్ చేశాడు. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలలు ఆయన విపరీతమైన హార్డ్ వర్క్ చేశాడు. గ్రౌండ్ వర్క్ బాగా చేసుకున్నాడు, గ్రౌండ్ మొత్తం సెట్ చేసుకున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా నిజానికి అక్కడ ఓడిపోవాలి. వైసీపీలో 2 గ్రూపులు ఉన్నాయి.
సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి, మాజీ ఎమ్మెల్యే మద్దిశెట్టి గారి గ్రూప్ ఆయనకు సపోర్ట్ చేయలేదు. కానీ ఆయన హార్డ్ వర్క్ చేశాడు, గ్రౌండ్ వర్క్ చేశాడు, విపరీతంగా ఖర్చు పెట్టాడు, జనంలోకి వెళ్ళిపోయాడు, క్యాడర్ను కలుపుకున్నాడు, టీడీపీ స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేశాడు. సో టీడీపీ స్ట్రక్చర్ డిస్టర్బ్ అవుతుంటే దాన్ని కాపాడడానికి సరైన లీడర్షిప్ లేదు, ఎవరు వస్తారో తెలియదు, అభ్యర్థి ఎవరవుతారో తెలియదు, కాబట్టి ఎఫర్ట్స్ పెట్టలేకపోయారనమాట. ఆ కారణంగా దర్శి టీడీపీ ఓడిపోయింది. ఇదే ఈమె లక్ష్మీ గారిని కనుక ఒక 2 నెలల ముందు దించితే, ఫిబ్రవరిలో దించుంటే, ఆమెను టికెట్ అనౌన్స్ చేసుంటే ఖచ్చితంగా ఆమె గెలిచేది. లేదు ఆమెకు కాకపోయినా ఇంకెవరికి, అంతెందుకు రమేష్ గారికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చేసి, ఈ పమిటి రమేష్ ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిచిన ఆయన కొంచెం ఆయన యాటిట్యూడ్ మార్చుకొని, మాట తీరు మార్చుకొని, ఆయనలో మెయిన్ లోపాలు ఏంటంటే యాటిట్యూడ్, మాట తీరు లోపం. ఆయన కాస్త ఈ రెండు మార్చుకొని ఆర్థికంగా ఆయనకు పార్టీ కనుక సపోర్ట్ ఇచ్చుంటే ఆయనే గెలిచేవాడు. సో ఆయనకి రాజకీయం చేయడం బాగా తెలుసు, నాయకుల్ని లీడర్షిప్ చేయడం బాగా తెలుసు, కానీ మాట తీరే వరస్ట్గా ఉంటుంది, బాగోదు. దానివలన ఆ లూజ్ టాక్ వలన ఆయన చెడిపోయాడు అక్కడ. లేకపోతే నిజానికి ఆయన ఎమ్మెల్యే అవ్వాల్సిందే, అంత కష్టపడ్డాడు ఆయన. సో ఆయన్ని కొనసాగించినా బాగుండేది, లేదా లక్ష్మీ గారిని 2 నెలల ముందు దించి ఉంచినా బాగుండేది. వీళ్ళు కాకుండా ఇంకెవరైనా సరే ఒక 6 నెలల ముందు దించితే వేరేలా ఉండేది. కానీ చివరి వరకు లేట్ చేసిన కారణంగా, అక్కడ సరైన లీడర్షిప్ లేని కారణంగా పోయింది సీటు. ఇక ఎర్రగొండపాలెం అంటే చేసేదేమీ లేదులే, అప్పటికే ఎరిక్షన్ బాబు గారు చాలా కష్టపడ్డారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. ఇక మరో సీటు మనం మాట్లాడుకోవాల్సింది రాజంపేట. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు వైసీపీ నుంచి 7016 మెజార్టీతో గెలిచారు. రాజంపేట కూడా వైసీపీ గెలవాల్సిన సీటు కాదు, టీడీపీ జనసేన కూటమి గెలవాల్సిన సీటు. ఇదే రాజంపేట నుంచి చెంగల్రాయుడు గారు పోటీ చేస్తుంటే, బత్యాల చెంగల్రాయుడు పోటీ చేస్తుంటే ఖచ్చితంగా రిజల్ట్ మారేది, బాగుండేది. రాజంపేటలోను రైల్వే కోడూరులోను గ్రూపులు ఉండటంతో ఈ 2 సీట్లు కూడా వేరే వాళ్ళకి ఇచ్చారు. దాంతో రైల్వే కోడూరు గెలిచారు, రాజంపేట ఏమో దెబ్బేశారనమాట. రాజంపేట కనుక టీడీపీ అంటే క్యాండిడేట్ ఫెయిల్యూర్ అంటాను నేను, క్యాండిడేట్ మైనస్ అని నేను అనుకుంటున్నా. ఇక మరో సీటు తంబళ్లపల్లె, ద్వారకానాథ్ రెడ్డి గారు 10,466 మెజార్టీతో గెలిచారు. ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంపిక మైనస్. అభ్యర్థి ఎంపిక శంకర్ యాదవ్ గారు ఉన్నారు, లేదా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. శంకర్ యాదవ్ గారికి సీట్ ఇచ్చి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి పార్టీ పరంగా ఏదైనా అసిస్టెన్స్ ఇస్తే ఇద్దరు కలిసి పనిచేస్తే గెలిచేవాళ్ళు. వాళ్ళిద్దరినీ కాదని చెప్పి పార్టీ అధిక తెలివితేటలకు పోయి జయచంద్రారెడ్డి గారికి ఇచ్చారు. ఆయన మైనస్. ఆయన క్యాండిడేట్ ఇచ్చినప్పుడే మనం చెప్పాం అక్కడ మైనస్, ఆయన కొంచెం గెలవడం కష్టమే అని. సో దాంతో అది పోయింది. ఇక పుంగనూరు నియోజకవర్గం 6,095 తేడాతో ఓడిపోయారు. నిజానికి పుంగనూరు నియోజకవర్గం టీడీపీ గెలవాల్సిన సీటు, ఈ గాలిలో ఈజీగా గెలవాల్సిన సీటు. అందులో పుంగనూరు నియోజకవర్గంలో క్యాడర్ కసిగా పనిచేశారు తెలుగుదేశం పార్టీ క్యాడర్. చల్లాబాబు గారు గెలవాల్సిన చోటు. కానీ అక్కడ ఓడిపోవడానికి కారణం ఒక వ్యూహం అంటూ లేదు.
ప్రభుత్వ వ్యతిరేకతను అందుకోవడానికి మొదటి నుంచి ఒక వ్యూహాత్మకంగా వెళ్ళలేదు. పుంగనూరు నియోజకవర్గంలో మనం చాలా వర్క్ చేసాం, ఈవెన్ వాళ్ళని అలర్ట్ కూడా చేసాం. పుంగనూరు నియోజకవర్గ టీడీపీని మన ఛానల్లో అలర్ట్ కూడా చేసాం. ఓడిపోయే అవకాశం ఉంది, ప్రమాదంలో ఉందా అని చెప్పినా సరే వాళ్ళు వినలేదు, గాలిలో మేడలు కట్టుకుంటూ ఉన్నారు. అందుకని ఇంత గాలిలో కూడా ఓడిపోయారనమాట. అట్లా గెలవాల్సిన సీట్లు కొన్ని ఓడిపోయారు. అదే reason, main reason. Thank you.